నిన్న ఫాస్టింగ్ ప్రేయర్లో ఉన్నా అనమాట. నా నేను ఈరోజు ఇక్కడికి వస్తానని నాకు తెలియదు. చాలా దుఃఖం ఉంది, చాలా బాధ ఉంది. ఇంకా నేను దేవుని సన్నిధిలో ఇట్లా ఏడు ఏడుస్తూనే ఉన్నా నేను. ప్రవ్వా నువ్వు నాతో మాట్లాడు మాట్లాడని ఇంకా నేను చాలా బాధపడుతున్నాను. ఇంకా ఎవరు ఎవరు ఏం చేస్తే చెప్తే వాళ్ళు ఏం చేస్తారు, ఎవరు ఏం చేయలేరు కదా. ఇంకా దేవుని సన్నిధిలో నేను ఏడ్చుకుంటూ ఉన్నాను. అప్పుడు దేవుడు నాతో మాట్లాడిన మాట విషయాన్ని నేను చూపిస్తాను. లూకా సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చదవండి. ఇప్పుడు ఏడుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వుదురు. ఇప్పుడు నేను ఏం చేస్తున్నా, ఏడ్చుకుంటే దేవుని సన్నిధిలో నేను అట్లే చాలా భారంతో నా కన్నీరు చాలా వస్తుంది. ప్రభా నువ్వు మాట్లాడని లోపు దేవుడు ఏం చేసినాడు, ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు. ఒకప్పుడు దే నేను ఏం చేస్తానంట, నవ్వుతానంట. నేను ఏం చెప్పాలనుకుంటున్నాను, దేవుడు ఏం మాట్లాడుతున్నానంటే, మీరు కూడా ఇక్కడ నాతో మాట్లాడు ప్రభా అని వచ్చి కూర్చుంటే దేవుడు ఏం చేస్తాడు, నాతో మాట్లాడిన దేవుడే మీతో కూడా ఏం చేస్తాడు కదా, మాట్లాడతాడు. మీకు ఏముండాలి ఫస్ట్, ఏముండాలి ఫస్ట్ ఆసక్తి ఉండాలా. దేవుడు నాతో మాట్లాడతాడని వినే చెవులు ఉండాలి, గ్రహించే మనసు ఉండాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు, ఫస్ట్ ఏమో నేను కూర్చున్నప్పుడేమో ఏడు చాలా బాధతో కూర్చున్నాను. ఇంకా నేను కిందకు వస్తారు చాలా సంతోషంతో వెళ్ళిపోయినా. దేవుని మహిమ కలుగును గాక. అంటే దేవుని సన్నిధిలో మనం ఎప్పుడైతే కూర్చుంటామో మనం ఆలోచించొద్దు కదా, నీ బాధలేమో అన్నీ వదిలిపెట్టేసే, నీ నువ్వు పడుతున్న ఇబ్బందులేమో, నీ మాటలేమో, నీ చింతలేమో అన్నీ పక్కకు వదిలిపెట్టేసే, నువ్వు హృదయపూర్వకంగా అయ్యా నా మనసు నీకు ఇస్తున్నానయ్యా, నువ్వు నాతో మాట్లాడంటే నన్ను కరుణించిన దేవుడు, నాతో మాట్లాడిన దేవుడే దే మీకు కూడా ఏం చేస్తాడు అని ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయినా. అమ్మ దేవుడు అసలు నిజంగా అంటే ఎంత గొప్ప దేవుడు అంటే, నేను ఏడుస్తున్న విషయం నా నా దేవునికి ఒకటే తెలుసు కదా. నేను మాట్లాడు ప్రభు అన్నప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు, ఇప్పుడు నువ్వు ఏడుస్తున్నావేమో, ఒకప్పుడు నువ్వు నేను ఏం చేస్తానంట, నవ్వుతానంట కదా. అట్లనే మనం కూడా దేవుని సన్నిధికి ఎట్లా వచ్చి కూర్చోవాలా, హృదయాన్నంతా కుమ్మరించుకోవాలి కదా. నాయన మాట్లాడంటే ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడు, మన దేవుడు నోరు మూసుకొని ఉండే దేవుడు కాదు కదా. దేవుడు మన మాట్లాడతాడు కదా, మాట్లాడతాడు, మనకు సమాధానం ఇస్తాడు. ఇంకేం చేస్తాడు, మనల్ని హృదయాలను తెప్పరిల్లింపజేస్తాడు కదా. ఆదరణ కూడా దేవుడు కలుగజేస్తాడు కదా. దేవుని మహిమ కలుగును గాక. ఇప్పుడు మన మనసు ఏం చేయాలా, ఏం చేయాలా, మన మన మనసు మారు.